ఏమైనా పరిచయం అన్న పాత్రికేయ మిత్రులకి మున్సిపల్ ఎన్నికలు ఇచ్చారు వీరేందర్ గారు.
రాష్ట్ర పార్టీ నియమించిన ఎన్నికలు ఇచ్చారు.
ఎన్నికల ప్రభారి. నువ్వు కూడా బీసీ నాయకుడు ఎంత? నమస్కారం. సిద్దిపేట జిల్లాలో మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 4 మున్సిపాలిటీలు ఉంటే సిద్దిపేట ఒకటి ఎన్నికలు జరుగుతలేవు. దుబ్బాక, గజ్వేల్, తూప్రాన్, హుస్నాబాద్ మున్సిపాలిటీలలో ఈరోజు నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. అన్ని వార్డులలో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తూ ఉంది. ఈరోజు ప్రతి వార్డులో ఇద్దరు, ముగ్గురు, నలుగురు పోటీ పడుతూ ఉన్నారు పార్టీ బీఫామ్ కోసం, టికెట్ల కోసం. మంచి వాతావరణం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉంది. మన మహారాష్ట్ర ఎన్నికల్లో ఏదైతే భారతీయ జనతా పార్టీ అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో విజయం సాధించిందో, రాబో రోజులలో కూడా తెలంగాణలో అన్ని మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. దానికి ఉదాహరణ మన జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నిక. ఇకపోతే స్థానికంగా మీరు చూస్తూ ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీలో ఒకటే వర్గానికి కొమ్ము కాస్తూ బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. 5-6 సంవత్సరాలు వాళ్ళతో సేవ చేయించుకొని వాళ్ళకు టికెట్లు ఇస్తా అని చెప్పి తీరా టైంకి వచ్చిన తర్వాత బీసీల గొంతు కోస్తూ ఉన్నారు. ఈ స్థానిక ఎమ్మెల్యేకు ఒక సామాజిక వర్గం తప్ప మిగతా సామాజిక వర్గాలు కానీ బీసీలు కానీ దళితులు కానీ ఇక్కడ కనబడతలేరు. అంటే బీసీలు ఎంతసేపు జెండాలు మోసేటందుకు, మీకు గులాంగిరి చేసేటందుకు లేరు. మా సంఖ్య ఎంత ఉందో మా వాటా మాకు ఇవ్వండి, మా రిజర్వేషన్లు ఉన్న కాడ ఎట్లాగో మీరు ఇచ్చేది ఏం లేదు, మా రిజర్వేషన్ ఉన్న కాడ మాకు రావాల్సిందే. మీరు అన్రిజర్వ్డ్ ఉన్న కాడ, అన్రిజర్వ్డ్ అనగానే ఒకటే సామాజిక వర్గం ఓసీ అంటే ఓసీలే కాకుండా అన్రిజర్వ్డ్ అంటే అన్ని వర్గాలు పోటీ చేయొచ్చు, దానికి ఎలాంటి రిజర్వేషన్ ఉండదు. దళితులు చేయొచ్చు, బీసీలు చేయొచ్చు, మిగతా అన్ని కులాల వారు పోటీ చేయొచ్చు, అది అన్రిజర్వ్డ్. కానీ అన్రిజర్వ్డ్ అంటే ఓసీలే, మీరు రిజర్వ్ పోవాలి, వాళ్ళు సేవ చేయించుకొని మీకే టికెట్లు ఇస్తామని చెప్పి టైంకి వచ్చిన తర్వాత మీరు ఓసీ దాంట్లో మీరు బీసీలు ఎట్లా పోటీ చేస్తారు అని చిన్న చూపు చూసి ఇట్లాంటి మానుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే గారు ఆయనే ఒకటే అనుకుంటుండు, టైంకి వచ్చి ఏం చేసినా చేయకున్నా డబ్బులు పంచితే దుబ్బాకలో గెలవచ్చు అనుకుంటాడు. ఒక్కసారి మిమ్మల్ని నమ్మి మీ డబ్బులకు ఆశపడి ఒక్కసారి మోసపోయారు దుబ్బాక ప్రజలు. మంచి నాయకుడు రఘునందన్ రావు గారిని కోల్పోయినామనే బాధతోటి అలా దుబ్బాక ప్రజలు ఉన్నారు. ఈరోజు మున్సిపల్ అభివృద్ధి కావాలన్నా మున్సిపాలిటీలో డెవలప్మెంట్ ఫండ్ ఏదొచ్చినా కేంద్ర ప్రభుత్వం నుంచే నేరుగా నిధులు వస్తూ ఉన్నాయి. స్వచ్ఛ భారత్ మిషన్ కింద చాలా ఫండ్స్ ఈరోజు మున్సిపాలిటీలకు రాబోతున్నాయి. ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పల్లెల నుంచి పట్టణాల దాకా అభివృద్ధి చెందుతూ ఉన్నాయో తప్పకుండా దుబ్బాక మున్సిపాలిటీ మీద దుబ్బాక ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపియండి. మీకు కేంద్రం ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని నిధులు ఎక్కడ ఆగకుండా ఎంపీ రఘునందన్ రావు ఉన్నారు. ఎందుకంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా భారతీయ జనతా పార్టీ ఉంటే తప్పకుండా దుబ్బాక మున్సిపాలిటీలో అభివృద్ధి జరుగుతుందని ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే అయితే నిధులు లేవు, వాళ్ళకి అధికారం లేదు, నిధులు లేవు. మరి ఎట్లా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచి రేపు పొద్దుగాల ఏం చేస్తారు? ఎమ్మెల్యేగా ఉండి నీవే ఫండ్స్ లేవని చెప్తున్నావు. రేపు పొద్దుగాల టీఆర్ఎస్ అభ్యర్థులకు ఓటేస్తే అది మురిగిపోతుంది, చెల్లకుండా పోతుంది. కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పాలనను చూసారు. 6 గ్యారంటీలు, 66 హామీలు, అబద్ధాలు, 420 అబద్ధాలు మోసంతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఈరోజు రైతు బంధు రెండో విడతకు రామ్ రామ్ పాడిండు. ఏ పథకం తీసుకున్నా సగం సగమే, ఏది పూర్తి కాలేదు. కాంగ్రెస్ పార్టీని విస్మరించే పరిస్థితిలో లేరు. కాబట్టి ఈ ఒక్కసారి టీడీపీకి అవకాశం ఇచ్చారు, ఇక్కడ కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు, పోయినసారి టీఆర్ఎస్కి ఇచ్చారు. ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా దుబ్బాక ప్రజలను రిక్వెస్ట్ చేస్తాను.